దేవుని వాక్యాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకొని దేవుని వాగ్దానములో దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువాయు కలుగును. మరి మహాజ్ఞాని అయిన సాల్మోన్ ద్వారా ఈ మాట దేవుడు రాయించాడు. ఏమని అంటే, అప్పుడు అంటున్నాడు. ఎప్పుడు అనేది మనం చూస్తే పైనుంచి మనము జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు పైనుండి ఉన్న వాక్యాలు 6వ వాక్యము 7వ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ఇవి ఏ విషయంలో ఎప్పుడైతే మనం ఇలా కలిగి ఉంటామో ఈ 8వ వచనము నీ జీవితంలో దేవుడు నెరవేరుస్తాడు. ఏమని నెరవేరుస్తాడంటే, నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువాయు కలుగును. ఏంది అంటున్నాడు ఇక్కడ? నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు. ఈ రెండు లేఖన భాగాలు ఎప్పుడైతే నువ్వు అనుసరిస్తావో, ఎప్పుడైతే నువ్వు పాటిస్తావో, కంపల్సరీ దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును. గుర్తుంచుకోండి, ఆరోగ్యము ఇవ్వాలి అంటే దేవుడు తప్ప ఎవరు కూడా నీకు ఇవ్వలేరు. అది నువ్వు తెలుసుకోవాలి. ఎందుకంటే దేహమును కలిగించింది దేవుడు, ఈ దేహములో అవయవాలను అమర్చింది దేవుడు. అవయవాలు చక్కగా పనిచేయటానికి ఆయన కృప చూపాడు. 119వ కీర్తన 14వ వచనము దావీదు గారు ఈ రీతి రాస్తున్నాడు, నీవు నన్ను కలగజేసిన విధము చూడగా భయము ఆశ్చర్యము నాకు పుట్టుచున్నది, అందుకే నేను నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నంటున్నాడు. అంటే దావీదు గారిని కలగజేసిన విధానాన్ని ఆయన చూడగలిగాడు. కాబట్టి భయమును ఆశ్చర్యము నాకు పుట్టుచున్నవి, అందుకే నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. కాబట్టి దేహమును దేవుడు కలిగించాడు. కాబట్టి ఎందుకు కలిగించాడు? నీ ఇష్టానుసారంగా జీవించడానికి, నీ ఇష్టానుసారంగా తిరగడానికి, నీ ఇష్టానుసారంగా వ్యర్థమైన పనులు చేయడానికి దేవుడు దేహాన్ని నీకు ఇవ్వలేదు, గుర్తుంచుకోండి. ఎందుకు ఇచ్చాడంటే మొదటి కొరింథీ 6వ అధ్యాయము 19-20 వచన ప్రకారంగా దేవుడు దేహాన్ని ఎందుకు నీకు ఇచ్చాడంటే పరిశుద్ధాత్మకు ఆలయముగా ఉండడానికి దేవుడు నీకు ఇచ్చాడు.
కాబట్టి నీ ఇష్టానుసారంగా తిని త్రాగి వ్యర్థమైనవి గుట్కాలు, తర్వాత ఈ స్మోకింగు, ఈ డ్రింకింగు, ఈ డ్రగ్స్కు వీటన్నిటికీ బానిసై వాటి ద్వారా అవయవాలు పాడు చేసుకొని దేహాన్ని పాడు చేసుకోవడానికి దేవుడు నీకు ఇవ్వలే, గుర్తుంచుకో. కాబట్టి ఎందుకు ఇచ్చాడంటే తన పరిశుద్ధాత్మకు ఆలయంగా ఇచ్చాడు మొదటిది. రెండవది, నీ దేహముతో దేవుణ్ణి మహిమపరచాలి. మూడోది, నీ దేహము పరిశుద్ధముగా ఉండడానికే దేవుడు అనుగ్రహించాడు. ఎప్పుడైతే నీ దేహము దేవుని ఆత్మకు ఆలయమవుతుందో, నీ దేహము ద్వారా దేవుని ఎప్పుడైతే మహిమపరుస్తావో, నీ దేహము పరిశుద్ధంగా ఎప్పుడైతే ఉంచుకుంటావో, నీ ప్రవర్తన అంతటికీ ఆయన అధికారానికి ఎప్పుడైతే ఒప్పుకుంటావో, ఈ 8వ వచనము ఖచ్చితంగా నీ జీవితంలో ఆయన నెరవేరుస్తాడు. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువాయు కలుగును అంటున్నాడు. చూసారా, దేహానికి ఆరోగ్యం ఇచ్చే దేవుడు ఆయననే యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి మనము చనిపోకూడదని మన స్థానంలో ఆయన చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. ఎందుకో తెలుసా? ఆయన ద్వారా నిన్ను బ్రతికించడానికి, నీ ద్వారా అనేకులు భూమి మీద బ్రతకడానికి. ఎంతోమంది దేహాలు పాడు చేసుకుంటున్నారు పాపంతోనూ, జారత్వంతోనూ, వ్యభిచారంతోనూ, దొంగతనంతోనూ, నరహత్యతోనూ, జూదములతోనూ, అల్లరి ఆటపాటలతోనూ, రకరకాల వాటితో దేహమును పాడు చేసుకుంటున్నారు. ఆరోగ్యం ఇచ్చిన దేవుణ్ణి మర్చిపోతున్నారు, అనారోగ్యం పాలవుతున్నారు, అప్పుల పాలవుతున్నారు, రోగాల పాలవుతున్నారు. కానీ నీకు శుభవార్త ఏంటంటే, నీ దేహమునకు ఆరోగ్యము కలగజేసేది యేసుక్రీస్తు ప్రభుని తెలుసుకోమని ఈ లేఖన భాగం ద్వారా దేవునితో మాట్లాడుతున్నాడు. నీ ఎముకలకు శక్తినిచ్చే దేవుడు ఆయన. యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయము 17వ వచన ప్రకారంగా, అయితే నీకు ఆరోగ్యము కలగజేసేదను, నీ గాయములు మాన్పెదను, ఇదే యెహోవా వాక్ అని చెప్పాడు. ఎంత అద్భుతమైన దేవుడు చూడు. ఆరోగ్యం ఇచ్చేది ఆయన, గాయాన్ని మాన్పేది ఆయన, తర్వాత ఎముకలకు శక్తినిచ్చేది ఆయన. కాబట్టి ఆయన వైపు చూస్తున్నావా? ఆయన మీద ఆధారపడుతున్నావా? ఆయన మాట వింటున్నావా? ఆయనకు లోబడుతున్నావా? ఆయనకు విధేయత చూపిస్తున్నావా? ఆయన ఆజ్ఞలు పాటిస్తున్నావో? ఎప్పుడైతే ఇది చేస్తావో ఖచ్చితంగా నీ జీవితంలో అద్భుతాన్ని చూడగలుగుతావు, అద్భుతాన్ని చూడగలుగుతావు. అప్పుడు నీ దేహముకు మంచి ఆరోగ్యము కలుగుతుంది, నీ ఎముకలకు శక్తి కలుగుతుంది, నీవు ఆశీర్వించబడతావు, నీ కుటుంబము ఆశీర్వించబడుతుంది. అనేకులకు ఆశీర్వాదకరంగా, దేవుడికి మహిమకరంగా ఉండే జీవితాన్ని దేవుడు ప్రసాదిస్తాడు. కాబట్టి ఆరోగ్యము చాలా విలువైంది, గుర్తుంచుకోండి. అందుకే ఈనాడు దేహాన్ని పాడు చేసుకుంటున్నారు. ఈ లోకం నుంచి రకరకాలుగా ఆ ఆలోచన కలిగి వెళ్ళిపోతూ ఉన్నారు. కాబట్టి దేవుని బిడ్డలారా, మానవ జన్మ చాలా ప్రాముఖ్యమైంది. కాబట్టి మానవ జన్మలో ఉంటున్న నీవు దేవుని మీద ఆధారపడుతున్నప్పుడు అద్భుతము చేయగలుగుతాడు. మరి ఈ లేఖన భాగాలను గుర్తించిన నీవు, గమనించిన నీవు, గ్రహించిన నీవు నాతో కలిసి చిన్న ప్రార్థన చేయము. నీ జీవితంలో కూడా అనారోగ్యం తొలగిపోతుంది. దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. పరమ తండ్రి, నీకు వందనాలు. మాతో మాట్లాడిన లేఖన భాగాన్ని బట్టి మేము స్తుతిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మీరు ఇచ్చిన వాగ్దానం కొరకే వందనాలు. ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్నాం. నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు శక్తిని ఇస్తానని వాగ్దానం చేసావు, నీకు వందనాలు. ఇక్కడ ఎంతమంది అయితే అనారోగ్యంతో ఉన్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇప్పుడే మీ నామంలో వారి అనారోగ్యం వెళ్ళిపోవునుగాక, సంపూర్ణమైన స్వస్థత కలుగునుగాక. ఇంకెంతమంది అయితే వినబోతున్నారో వారిలో అనారోగ్యం మీ నామంలో వెళ్ళిపోవునుగాక, సంపూర్ణమైన స్వస్థత కలుగునుగాక నడుగుచు యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక.